Hello people, welcome to my channel Madhavi MK. Good morning to everyone. ఇప్పుడే లేచిన, వ్లాగ్ షూట్ చేద్దామని లేచిన. ఇప్పుడు వచ్చేసి పొద్దున్న టైం 7:30 అవుతుంది. ఇప్పుడే వాటర్ వచ్చినాయి, పట్టి వాటర్ పట్టిన, వాటర్ పట్టి పాలు పెట్టిన. పిల్లలకు హాలిడే స్టార్ట్, మీ పిల్లలు కూడా హాలిడే స్టార్ట్, మనకి కూడా హాలిడే స్టార్ట్. రచ్చ రచ్చ ఇక మామూలుగా ఉండదు పిల్లలతోటి, మస్తు లొల్లి లొల్లి, మామూలుగానే లొల్లి, హాలిడేస్ అయితే ఇంకా లొల్లి. ఇప్పుడే లేచిన, బ్రేక్ఫాస్ట్ చేయాలి, పాలు కాగబెట్టిన. వాళ్ళు లేచినాక ఏది అడుగుతుంది. నేనైతే రాగి జావా ప్రిపేర్ చేసుకొని తాగుతున్నా, అది కూడా చూపిస్తా. Let's continue this vlog. మంచిగా వస్తుంది
మంచిగా వస్తుంది
కాదా?
వాళ్ళు అందుకే అమ్మ వాళ్ళు అందుకే వాళ్ళు ఏడ ఎప్పుడు డ్యాన్సులు గోన్సులు అన్నీ ఆడ చేసేది మంచిగా వస్తాయి చెట్లు కానీ అట్లా.
Hello people, good morning, welcome to my channel Madhavi MK. Happy Sunday to all. ఈరోజు వచ్చి సండే వ్లాగ్ షూట్ చేస్తున్నా. ఇప్పుడు వచ్చి కరెక్ట్ 9 అవుతుంది. పొద్దున్న అందరం బయట కూర్చున్నాం, పిల్లలు కూడా వచ్చి ఆడుతుర్రు చల్లగా. షూట్ చేస్తా వాళ్ళని కూడా.
బాయ్.
హాయ్ పీపుల్, అక్క షటిల్ ఆడుతుంది అను. చిన్నోడు ఆ ఫ్రెండ్ ఆడుతురు, రియా షటిల్ ఆడుతురు పొద్దు పొద్దున్నే. ఎంత బాగుందో. మా వాడు ఎంత ముచ్చట పెడుతుండు.
చెత్త ఎత్తుకొని వచ్చింది మీ డాడీనా?
ఆ.
మీ డాడీ అన్న పడేసింటాడేమో మరి.
చెత్తలో పడేసింది ఏంది?
తాగుతున్నా. My ragi java is ready. Ragi java is ready. ఇది నా morning breakfast, ragi java in summers. Full healthy breakfast.
దీని తర్వాత స్విమ్మింగ్కి వెళ్తా. రియా స్విమ్మింగ్ క్లాస్కి వెళ్ళి నేను తర్వాత వచ్చి నేను ఏమేమి వండినా మళ్ళీ ఏమేమి తిన్నా తర్వాత షూట్ చేస్తా. ఓకే, బ్యాక్ టు కిచెన్. కనిపిస్తున్నాయా? గిన్నెలు ఉన్నాయి చాలా, తోమాలి. చాయ్ తాగినప్పుడే మంచి ఆరాంగా కూర్చొని వీడియోలు చూస్తున్నా యూట్యూబ్లో. తెలుసా లక్ష్మక్క మా ఇంటి హరివిల్లు చాలామందికి తెలిసి ఉంటుంది. అక్క వీడియోలు చూస్తున్నా. తోముతా గిన్నెలు. ఇప్పుడు పిల్లలు వీబీఎస్కి వెళ్తారు, చర్చిలో వీబీఎస్ నడుస్తుంది. పిల్లలు వీబీఎస్కి వెళ్ళాక ఫాస్ట్ ఫాస్ట్గా తోమేసి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వాళ్ళు వీబీఎస్కి వెళ్ళిపోతారు. వీబీఎస్కి వెళ్ళిపోయిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు తోమేసి ఇల్లు ఊడ్చేసి క్లీన్ అండ్ క్లీన్గా చేద్దాం. మళ్ళీ వాళ్ళు వచ్చినాక యాజ్ యూజువల్ చెత్త చేస్తారు. ముందు హాలిడేస్, నాకు నెత్తి నొస్తుంది. వాళ్ళకి హాలిడేస్ ఏమో కానీ నొస్తుంది కదా, నొస్తుంది అంతే. ఇక ఇక్కడ ఎండ పడ్డం వల్లనే మన జుట్టు మంచి షైన్ అవుతుంది. మంచిగా ఉందా? కాపర్ కాపర్ కలర్ కనిపిస్తుంది. బాగుందా హెయిర్ స్టైల్? గిన్నెలు ఇప్పుడే చాయ్ తాగిన, చాయ్ గిన్నె అక్కడ నైట్ అన్నం మిగిలింది. ఆ మామిడికాయ పులిహోర చేద్దాం అనుకుంటున్నా ఏమో, అది కూడా పిల్లల్ని అడిగే చేస్తా. వాళ్ళు తింటా అంటే నేను వండుతా, లేదంటే లేదు. టీవీ సౌండ్ పెద్ద ఉంది, ఒక నిమిషం తగ్గించేసి వస్తా. కెమెరాలో ఛార్జింగ్ అయిపోయింది. ఛార్జింగ్ పెట్టి మళ్ళీ షూట్ చేస్తాను. నేను డీజేఐ పాకెట్ వాడుతాను, నేను డీజేఐ పాకెట్ 2 వాడుతున్నా. ఛార్జింగ్ అయిపోయింది. రియా సౌండ్ తగ్గే. ఇంకా పిల్లల్ని రెడీ చేసి వీబీఎస్కి పంపించిన తర్వాత I will continue the video. ఇక్కడ చిన్న ఫ్యాన్ ఉందా, అది తలిగించుకొని గిన్నెలు తోముతున్నా ఉబ్బరియకుండా. లేకపోతే మస్తు ఉబ్బర తట్టుకోలేము, మా కిచెన్లో చెమటలు కాడుతూనే ఉంటాయి గిన్నెలు తోముతుంటే. అందుకే చిన్న ఫ్యాన్ పెట్టుకొని మంచిగా గాలి వస్తూ ఉంటుంది నాకు. ఇది ఇట్లా గాలి వస్తూ ఉంటుంది, నేను తోముతూ ఉంటా మంచిగా. మంచి ఆర్డర్ చేసిన బాత్రూమ్ ఆర్గనైజర్స్ కనిపిస్తున్నా. ఒక నిమిషం ఆగు నాన్న. షాంపూ, ఫేస్ వాష్ అవి పెట్టుకోవడానికి. చీ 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 కొరకదు. చీ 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 చీ. రిక్సన్ రిక్సన్, అగో హలో పీపుల్ చెప్పు. ఇక్కడ చూడు నాన్న. ఆగు ఓపెన్ చేద్దాం. ఆగు ఒకటి. ఆడుకునే కాదు నాన్న. ఒక నిమిషం ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. వీడు ఇస్తలేడు. ఇంకో ఇది ఒకటి వచ్చింది. ఇది తెలుసు కదా, వాల్ స్టిక్కర్ లాంటిది, హ్యాంగర్ లాంటిది. నాకు తెలుసు. ఇది ఇట్లా పెట్టి ఇట్లా హ్యాంగ్, ఇది ఇట్లా వాల్కి ఇట్లా పెట్టి ఇది హ్యాంగ్ చేయాలనుకుంటా. ఇదేమో కింద తగిలించుకోవడానికి వచ్చింది, జస్ట్ ఫేస్ టవల్స్ అట్లా ఇట్లా వేసుకోవడానికి అనుకుంటా. ఇది ఇంకోటి ఆల్రెడీ మా వాడు అన్బాక్సింగ్ చేస్తాడు, <laughs> నోరుతోనే ఉరికేస్తాడు. ఎంత రచ్చ చేసాడు చూడు ఇల్లు. ఇంకా బెడ్ మీద చూడు క్యారెట్లు ఏందేదో తినేసారు. రియా వీబీఎస్కి వెళ్ళింది, వీడిని కూడా రెడీ చేసిన. వీబీఎస్కి వెళ్తాడు వీడు కూడా, చర్చిలో వీబీఎస్ అవుతుంది. రిక్సన్ చూడు, ఇక్కడ చూడు రిక్సన్ రిక్సన్ పాత్రడు, హీస్ బిజీ సదరుడింగ్.
ఇప్పుడు దీన్ని మనం అర్జెంట్గా వెళ్ళి బాత్రూంలో పెట్టేయాల్సిందే. ఫిక్స్ చేసేసిన ఆల్రెడీ, మనకు ఆగదనమాట. ఆత్రము కనిపిస్తుంది, మంచిగా ఉంది కదా. ఇట్లా తెచ్చిన ఇట్లా ఫిక్స్ చేసిన అవి వెనకాల అది స్టిక్కర్ అక్కడ పెట్టి దీనికి హ్యాంగ్ చేయాలన్నమాట. మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు ఆర్గనైజ్డ్గా. మా ఓన్ VBS కూర అంటే పిల్లలు ఇప్పుడు పోయిండు, ఆడుకున్నాక మస్తు ఏడిచిండు. అంటే ఏడిచి ఏడిచి మళ్ళీ ఇంటికే వచ్చిండు, బయట ఆడుతుండు. ఇప్పుడే ఇల్లు ఒడిచి రిలాక్స్ అవుతురా ఫ్యాన్ కింద. మస్తు ఎండలు, పిల్లలకు హాలిడేస్. నేను చచ్చిన ఈ సమ్మర్లో. లాస్ట్ టైం వాడు కొంచెం చిన్నగా ఉండే కాబట్టి అంత ఏమంటారు రిస్క్ అనిపించలేదు. ఈసారి మాత్రం వేస్తాడు. అబ్బా అస్సలు ఉండలేడు ఒక్క దగ్గర. ఎప్పుడు బయటకు పోతా బయటకు పోతాను ఒకటే ఏడుపు, ఎండలు ఆడుతుండు, మట్టి ఆడుతుండు, సతాయిస్తుండు, వాడుతూనే ఉంటుంది నాకు. రియనేమో స్విమ్మింగ్ క్లాస్లో జాయిన్ చేసిన, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తా. బాయ్ అది కూడా వీడియో అప్లోడ్ చేస్తా, బాయ్ అంటున్నాను నేను చూడు. అట్లా నడుస్తుంది. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, వంట చేయాలి, ఏం చేయాలని ఆలోచిస్తున్నా. ఇంకా మీరేం చేసుకుంటున్నారు? ఇంకేంది విశేషాలు? మీ పిల్లలకు కూడా హాలిడేసా? హాలిడేసా? హాలిడేస్ ఇక్కడ అయితే. ఇంకేంటి విశేషాలు? ఆంధ్రాలో ఫుల్ ఎండలు ఉన్నాయంట కదా. ఎవరన్నా ఆంధ్ర పీపుల్ ఈ వీడియో చూస్తుంటే ఎట్లున్నాయి ఎండలు అక్కడ ఫుల్? అంటే ఇక్కడ మా దగ్గర ఒక ఆంటీ వెళ్ళింది, ఫుల్ ఎండలు ఉన్నాయిరా అక్కడ అని అన్నది. ఇక్కడ కూడా ఫుల్ ఎండలు, హైదరాబాద్ కూడా చిరిగి ఈసారి చాలా ఎండ హైదరాబాద్లో కూడా full. Riya Riya back to vlog. ఇది ఏదో స్వీట్ మా పిల్లలకి వాళ్ళ డాడీ ఇప్పించిండు షాప్లో. నేను మేస్తున్నా. తపసం గారి వ్లాగ్ చూస్తున్నా, ఇప్పుడు వీడియో అప్లోడ్ చేసింది, వ్లాగ్ చూస్తున్నా. నా వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుందో తెలియదు. 2 వీడియోస్ ఉన్నాయి, ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలా, మళ్ళీ వాటికి తమ్నైల్ చేయించుకోవాలి, కస్టమైజ్డ్ తమ్నైల్ చేయించుకుంటున్నా. అంతే. టీ తాగాలి, మీరు తాగిరా? మధ్యాహ్నం యాక్చువల్లీ ఇట్లా డోరు, సారీ ఇట్లా డోర్ ఓపెన్ పెట్టి వీడియో తీస్తున్నా. ఆంటీ వాళ్ళు వెళ్ళేటప్పుడు చూస్తున్నారు. మధ్యాహ్నం టమాటో కర్రీ అన్నం చేసిన.
మేసుకుంటా మాట్లాడుతున్నా, సారీ గైస్. కుక్క వచ్చిందా? పోనా? కుక్క పిల్ల వచ్చిందంట. మా వాడు కంప్లైంట్ చేస్తుంది, కుక్క వచ్చింది మమ్మీ, కుక్క వచ్చింది మమ్మీ అంటాడు. దాని దగ్గర పోతే మాత్రం భయపడతాడు. కానీ కుక్క అంటే నాకు మస్తు ఇష్టము. ఏందన్నా నీ చేతిలో చాక్లెట్ ప్యాక్ గుంజుకుంటుంది కుక్క.
Family, welcome back to my channel.
వద్దు నాన్న, అలవాటు అవుతుంది. విన్నాడు మా వాడు అంతే. ఇది బాద్షా కాదు, అదొక type of over sweety sweety ఉంది ఇది.
So I hope you all are doing great and we all are also doing great.
మేసుడే మనంతు.
Papa is doing much much
ఇంకేంటి విశేషాలు? పిల్లలకు హాలిడేస్,
Thanks మీ అందరికీ పేరు
మీ ప్లానింగ్స్ ఏంటి?
Praying for Papa, for continuous how is Papa doing and all.
What's your planning for summer holidays?
So much, it means a lot.
నేనైతే ఏడికి లేదు,
About Roxy, we are missing Very badly every second.
పోతే ఇన్లాస్ దగ్గర పోతా. మా ఇన్లాస్ జనగాం.
And we are getting back
పోతే అక్కడికి వెళ్తా.
Recently అందరితో
అక్కడ తప్ప నాకు వేరే ఆప్షన్ ఏం లేదు. అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు, నాన్నమ్మ చుట్టాలు అందరూ, మా వాళ్ళు అందరూ హైదరాబాద్, అందరూ లోకల్ పీపులే.
Supporting, for your prayers, for blessing and everything. Seriously, it means a lot. So మీలో చాలా మంది నా కోసం ఆ పర్టికులర్ డ్రింక్ కావాలని కోరుకున్నారు.
పిచ్చి పిచ్చిగా ఉన్నా కదా, పిచ్చి పిచ్చిగానే ఉంటా. ఎందుకంటే ఆబ్వియస్లీ పిల్లలకు హాలిడేస్, తయారు కాబుద్ది కూడా కాదు. ముందే ఎండాకాలం కాబట్టి ఎప్పుడు కుప్ప ఏం పైకి ఉంటుంది జుట్టు. ఇంకా మీ పిల్లలకు కూడా హాలిడేసా? Please comment me in down. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ అవుతుంది. చాయ్ పెట్టుకున్న, తాగిన, కొన్ని బట్టలు ఉంటే ఫోల్డ్ చేసేసిన, పిల్లలు ఆడుకుంటున్నారు అంతే. కొంచెం ఈ 2 డేస్ నుంచి కొంచెం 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 ఏమంటారు నీరసం, హెడ్ఏక్ ఉంది. అందుకే వ్లాగ్స్ ఏం షూట్ చేయట్లేను. ఈ 2 డేస్ నుంచి కొంచెం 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 షూట్ చేసి ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నా. Until then please watch my channel, please like, share and subscribe to my channel Madhavi MK. Bye bye.